చాణక్యుడు ఈ లోకంలో రెండే రెండు అతి శక్తివంతమైనవని చెప్తాడు. అందులో మొదటిది డబ్బు, రెండవది స్త్రీ వ్యామోహం. స్త్రీ వ్యామోహంలో పడి యువత వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. స్త్రీ వ్యామోహంలో ఎంతోమంది తమ ప్రాణాలను కోల్పోయిన వారు ఉన్నారు, పిచ్చి వాళ్ళు ఉన్నారు. ఆ స్త్రీ వ్యామోహం నుండి బయటపడడానికి మన ఆదిశంకరాచార్యులు గారు ఇచ్చినది, వారి యొక్క శరీరం మాంసపు ముద్ద అని గ్రహించమని, పదే పదే అది మాంసపు ముద్ద అని మనసులో స్మరించుకోమని ఆయన మోహముద్గరాలు అనే భజగోవింద స్తోత్రంలో తెలియజేశారు. మరి వేమన గారు అందమైన అమ్మాయిని చూస్తే బ్రహ్మకైనా తగులు రిమ్మ తెగులు అన్నారు. అదే నేటితో ఆ సౌందర్యంలో ఉన్న భగవంతుని మీరు ఎలా దర్శించలేకపోతున్నారు అన్నాడు. మన అక్క మహాదేవి ఏమన్నారంటే, స్త్రీ యొక్క రూపాన్ని పురుషుడు తన మనసులో పదే పదే తలుచుకుంటుంటాడు. అలాగే స్త్రీ కూడా పురుషుని యొక్క రూపాన్ని పదే పదే అతనిలో స్మరిస్తూ ఉంటుంది. ఇలా ఒకరిని ఒకరు హింసించుకోవడమే మనిషి యొక్క లక్ష్యమా అని ఆమె భగవంతుని వైపు మీ మనసును మరల్చండి, ఇవి తాత్కాలికమైనవని చెప్పింది. మీకు అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.